రైతుల కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున భారతదేశంలోనే పెద్ద పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినటువంటి పేదల పాలిటి పెన్నిది, మన పిసిసి అధ్యక్షురాలు తండ్రి గారైనటువంటి మన నాయకుడైనటువంటి దివంగత ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. గుంటూరులో సి కన్వెన్షన్ సెంటర్లో దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద నాయకులు, రాష్ట్ర వ్యాప్త నాయకులు, ఇతర రాష్ట్రాల్లోని నాయకులు హాజరై ఎల్లుండి సాయంత్రం 4 గంటలకు కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిని విజయవంతం చేయాలని పోటీ చేసిన అభ్యర్థులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ కలిసి మేము ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరటానికి ఈరోజు ప్రెస్ రిలీజ్కి, పోస్టర్ ఆవిష్కరణ కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆహ్వాన సంఘంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పిసిసి కమిటీతోటి ఎన్నుకోబడ్డటువంటి రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మరియు ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినటువంటి యువ నాయకుడు, భారతదేశంలో అనేక రాష్ట్రాలకి ఇన్ఛార్జిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి రామారావు గారిని ఈ సభకు అధ్యక్షత వహించి పెద్దలందరినీ మాట్లాడించి ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయించవలసిందిగా రామారావు గారు.
పత్రిక, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు విజయవాడలో జూలై 8వ తారీఖున జరగబోయే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అలాగే దేశానికి ఎంతో వన్నె తెచ్చినటువంటి ఒక ముఖ్యమంత్రి. ఆయన 75వ జయంతి కార్యక్రమాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని దేశం నలుమూల నుంచి మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు అలాగే
విజయవంతం చేయాలని
రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ గారు, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్.
జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, అమర్ రహే వైయస్ఆర్. వైయస్ఆర్ గారికి జోహార్, జోహార్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, అమర్ రహే వైయస్ఆర్. సాగిస్తాం వైయస్ఆర్ ఆశయాలను, సాగిస్తాం వైయస్ఆర్ ఆశయాలను, సాగిస్తాం వైయస్ఆర్ ఆశయాలను. జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్. సాగిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, కొనసాగిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి.